నమస్తే, 98 న్యూస్కు స్వాగతం. కావలి నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2500 కోట్ల రూపాయల నిధులను సంక్షేమాలకు అందించారని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. మంగళవారం నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలంలోని ఆముదాలదిన్నె గ్రామంలో నూతన సచివాలయ భవనాన్ని మరియు జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమాన్ని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రం మొత్తంలో కావలి నియోజకవర్గానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుమారు 2500 కోట్ల రూపాయల నిధులను సంక్షేమాల కోసమే వెచ్చించాడని అన్నారు. అతి త్వరలోనే ఆముదాలదిన్నె రోడ్డు నిర్మాణ పనులు పూర్తి అవుతాయని అన్నారు. కావలి నుంచి తుమ్మలపెంటకు వెళ్లే బీచ్ రోడ్డు నిర్మాణ పనులను మొదలు పెట్టాలంటే ఎన్నో అడ్డంకులు పెడుతున్నారని, ఎన్ని అడ్డంకులు ఎదురైనా తుమ్మలపెంట రోడ్డును పూర్తి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆముదాలదిన్నె సర్పంచ్ బ్రహ్మానందం, మన్నగదిన్నె సర్పంచ్ ప్రభాకర్ రెడ్డి, సచివాలయ కన్వీనర్, ఏఎన్ఎంలు, డాక్టర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కింద కింద వేయండి అమ్మా, కింద వేయండి, కింద వేయండి.
బాబు, అవి కూడా తీసేసి.
కింద వేయండి, కింద వేయండి. కింద వేయండి. వేసుకో.
మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఎప్పుడు
ఓకేనా? ఓకే అన్న, మీకు.
మరియు మనదిన పంచాయతీకి సంబంధించి సచివాలయం ఓపెనింగు, అదేవిధంగా ఆరోగ్య సురక్ష కార్యక్రమం, ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే వాగ్దానాలు ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ఆయన చూసిన కష్టాలు, ప్రజలు పడుతున్న కష్టాలు, నష్టాలు ఇవన్నీ చూడటం, వారికి మనం మంచి చేయాలి, పేదరికాన్ని పారదోలాలని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయం ఈరోజు ప్రతి ఒక్క సచివాలయానికి కూడా ఏ విధంగా నిధులు మంజూరు చేస్తున్నాడో మనం అంతా కూడా చూస్తున్నాం. ఎంపీడీఓ గారిని వేదిక మీద కావాల్సిన కోరుతున్నాం కవిగా. అదేవిధంగా ఈరోజు ఒక్క కావలి నియోజకవర్గానికి దాదాపు 2500 కోట్ల రూపాయలు ఈరోజు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మహిళలకి డైరెక్ట్గా వారి అకౌంట్లో ఇవ్వటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే ధ్యేయం, పేదరికాన్ని రూపుమాపాలా, ప్రతి ఒక్క అక్కచెల్లమ్మ సంతోషంగా ఉండాలా, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలా, రైతులంతా కూడా సంతోషంగా పాడి పంటలతోటి సంతోషంగా ఉండాలా, ఎవరు కూడా ముసలివారు కావచ్చు లేదా ఆరోగ్యం కోసం ఇబ్బంది పడుతున్న వారు ఎవరు కూడా హాస్పిటల్ ఫీజులు కట్టలేక ఇబ్బంది పడకూడదు, వారికి మంచి వైద్యం అందించాలా, ఇవన్నీ కూడా ధ్యేయంగా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మనకి మంచి మంచి పనులు చేశాడో మనం చూస్తున్నాం. అదే కాకుండా ఈరోజు వయసు వచ్చి ముసలివారైన వారందరికీ కూడా మనం అండగా ఉండాలని చెప్పి వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఈ 5 సంవత్సరాలు పెంచుకుంటూ 3,000 రూపాయలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కావలి నియోజకవర్గానికి దాదాపు 2,500 కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ బటన్ నొక్కితే మా అక్క చెల్లెమ్మ అకౌంట్కు లేదా మా అక్క మా అవాదాత అకౌంట్కు పోయే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఏ సచివాలయం తీసుకున్నా, ఏ పంచాయతీ తీసుకున్నా ఈరోజు ఏ విధంగా వారికి బెనిఫిట్స్ అందాయో కూడా మీకు సోదరుడు శ్రీనివాసు గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈరోజు ఒక్క నాడు నేడు పెడితే మన రాష్ట్రంలో ఉన్న మీ పిల్లలు చదువుతున్న స్కూల్స్ యొక్క రూపురేఖలు ఏ విధంగా మారినాయి, మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు పసిపిల్లలు చదువుకోవాలంటే ఇంగ్లీష్ మీడియం పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అటువంటి ఇంగ్లీష్ మీడియం పెడుతుంటే ఇంగ్లీష్ మీడియం పేదవాళ్ళకి ఎందుకు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తికి రాబోయే ముందు రోజుల్లో ఏ విధంగా బుద్ధి చెప్పాలో తప్పకుండా ప్రజలు మీరు ఆలోచించి తగిన బుద్ధి చెప్పాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మన కావలి నియోజకవర్గానికి వస్తే కావలి నియోజకవర్గం అభివృద్ధి పదవిలోకి పోవాలంటే తప్పకుండా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని ముఖ్యమంత్రికి మీరు మంచి మెజార్టీతో గెలిపించి బహుమతిగా ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎందుకంటే ఏవైతే వాగ్దానం చేశాడో జగన్మోహన్ రెడ్డి గారు మాటలతో కాకుండా చేతగా చూపించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు రామాయపట్నం లాంటి పోర్టు కంప్లీట్ చేస్తున్నారు, ఫిషింగ్ హార్బర్ కంప్లీట్ అవుతా ఉంది. అదేవిధంగా అనేక ప్రాజెక్ట్స్ కావలికి సంబంధించి ట్రంక్ రోడ్ కావచ్చు. ఈరోజు తుమ్మలపెంట రోడ్డు ఇందాక సోదరుడు చెప్పినట్టు తెలుగుదేశం సంబంధించిన వ్యక్తుల వల్ల ఆ రోడ్డు పని కాకుండా ఆపి ఈరోజు ఆ నెపాన్ని నా మీద వేయాలని చూస్తూ ఉన్నారు. అయినా కూడా నేను వెనకాడటం లేదు. తుమ్మలపెంట రోడ్డుని మనకి ఇబ్బంది కాకుండా, ఒకవేళ రోడ్డు ఆ కాంట్రాక్ట్ వేయకపోయినా కూడా ప్రజలకి వచ్చిపోయేదానికి రాకపోకకి ఇబ్బంది కాకుండా బాగు చేయించే బాధ్యత నా సొంత నిధులతోనే నేను తీసుకుంటాను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ఈ రోడ్డు మన తాగపాలెం అంటే ఆమదాల నుంచి ఏనుగురు బావుకు సంబంధించిన రోడ్డు ఎవరి వల్ల ఈ రోడ్డు ఈ విధంగా తయారైందో ఇక్కడున్న ప్రజలకు తెలుసు. ఎవరు పెద్ద పెద్ద రాగలు పెట్టి పెద్ద పెద్ద స్టోన్స్ తోగారో కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి హెవీ వెహికల్స్ వచ్చినందువల్ల రోడ్డు ఏ విధంగా పాడైందో కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తికే రేపు మీ కాడికి మళ్ళీ ఓటు కోసం వస్తారు. అప్పుడు మీరు నిలదీయాల్సిన బాధ్యత మీది. ఈరోజు రోడ్డు వేయించే బాధ్యత నాది. ఈరోజు రోడ్డు ఆల్రెడీ స్టార్ట్ చేశాం. 15-20 రోజుల్లో ఈ రోడ్డు ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోతుందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగనన్న ఇన్ని పథకాలు పెట్టి ఇన్ని స్కూల్స్ నాడు నేడు ద్వారా కంప్లీట్ చేయడం జరిగింది. తప్పకుండా జగనన్న ఒక్కసారి కన్ను తెరిచాడో నాడు నేడు రేపు మీ అందరి ఆశీస్సులతోటి జగనన్న ఈ రాష్ట్రానికి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవబోతున్నాడు. రెండోసారి మూడోసారి కావాలి హ్యాట్రిక్ గా మీ అందరి ఆశీస్సులు నాకు ఇవ్వబోతున్నారు. తప్పకుండా జగనన్న ఈసారి నాడు నేడు అనేది ఒకటి పెడతాడు తప్పకుండా. మా అందరి ఆశ. తప్పకుండా రోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాడని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు 2500 కోట్ల రూపాయలు ఈరోజు కావలి నియోజకవర్గానికి ఇచ్చాడంటే ఒక్క 250 కోట్ల రూపాయలు ఒక్క రోడ్లకు కానీ డ్రైన్స్ కానీ ఇచ్చాడంటే కావలి నియోజకవర్గాన్ని అంతా కూడా ఏ విధంగా చేస్తామో ఒక్కసారి ఆలోచించుకోండి అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక తుమ్మలపెంట రోడ్డు 13 కోట్లు, కావలి ట్రంక్ రోడ్డు ఒక 55 కోట్లు, కరుగమ్మ బ్రిడ్జి 16 కోట్లు, అన్ని కలిపినా కూడా ఒక 70 కోట్లు. ఇంటర్నల్ రోడ్స్ ఎత్తుకుంటే ఒక్కొక్క మండలానికి ఒక 50 కోట్లు ఉంటే అర్థంగా చేసేయచ్చు రోడ్స్ డ్రైన్స్ మొత్తం. కాబట్టి 5 సంవత్సరాలు మనకు 250 కోట్లు వచ్చిందంటే ఏ విధంగా చేస్తామో ఒకసారి ఆలోచించుకోండి. కానీ ఈరోజు మేము ఏ ఊరికి పోయినా కూడా మాకు కొంతమంది పాపం తెలుసో తెలియక మాకు ఎమ్మెల్యే గారు రోడ్డు వేయించలేదు, రోడ్డు వేయిస్తే బాగుంటుందని అడగటం సహజం. ఎందుకంటే వారికున్న బాధ. ఈరోజు తుమ్మలపెంట రోడ్డు పోవాలంటే నాకే బాధ వస్తుంది. ఎంతోమంది అక్కడ ఆటోలో వస్తామంటే, పెద్దవాళ్ళు వస్తామంటే ఆ గుంటలో పడి వారికి నడుము నొప్పి కూడా వచ్చే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కానీ ఆ కాంట్రాక్టర్ వల్ల మనకి ఈరోజు ఇబ్బంది వస్తూ ఉంది.
ఈరోజు అటువంటి రోడ్లని తప్పకుండా చేయిస్తాము. చేయించి ఇబ్బంది కాకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాము. కాబట్టి తప్పకుండా ఈరోజు రామాయపట్నం పోర్టు, ఫిషింగ్ హబ్, దానికి ఆనుకునే అనుసంధానంగా దాదాపు ఒక 2000 ఎకరాలు మనకి ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. అందరికీ ఉపాధి దిక్కుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో పోయేదానికి మంచి అవకాశం. కాబట్టి తప్పకుండా ఇవన్నీ జరగాలంటే మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ, రాబోయే ముందు రోజుల్లో మంచి మెజార్టీతో కావలిని గెలిపించి జగనన్నకి కానుక ఇవ్వాలి. అదేవిధంగా మన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ అన్న పోటీ చేస్తున్నాడు, ఒక మంచి మనిషి. తప్పకుండా ఆయన కూడా మంచి మెజార్టీ తోటి గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని కోరుకుంటూ, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద.